అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా కాలం కిందట కొంతమంది పండితులు మహాస్వామి వారిని దర్శించుకోవడం కోసం వచ్చారు. సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. మిగతా భక్తులతో పాటు కూర్చున్నారు. మిగతా భక్తులను ఉద్దేశించి వాళ్ళ అందరి వంక చూస్తూ అంటారు మహాస్వామి వారు, ఎవరైనా భక్తులు నాకు నమస్కరిస్తే నారాయణ నారాయణ అంటాను, మరి మీకు ఎవరైనా నమస్కరిస్తే మీరేమని ఆశీర్వదిస్తారు, మీ గృహస్థులు ఎలా ఆశీర్వదిస్తారు అని చెప్తారు. చెప్తే వెంటనే దీర్ఘాయుష్మాన్ భవ సౌమ్య అని ఆశీర్వదిస్తామండి, అదే సాంప్రదాయము అంటారు. పండితులందరినీ అందరు పండితుల్ని అడుగుతారు, అందరు పండితులు కూడా అదే చెప్తారనమాట. అయితే మీరందరూ చెప్పిన అర్థం తప్పు అంటారు మహాస్వామి వారు. వీళ్ళకి అర్థం కాదు, ఎవరైనా చెప్పగలరు కదా చాలా తేలికగా. దీర్ఘాయుష్మాన్ భవ అంటే చాలా కాలం సౌఖ్యంగా ఉండు, దానికి పెద్ద సంస్కృత పరిజ్ఞానం కూడా అవసరం లేదు కదా. అలాంటిది అంతమంది సంస్కృత పండితులు ఉన్నప్పటికీ కూడా మహాస్వామివారు అలా ఎందుకన్నారు అని అందరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు తెల్లబోయి చూసుకుంటున్నారు. కాసేపటికి మహాస్వామివారు అంటారు, నేను చెప్పనా దీని అర్థం అని అడుగుతారు. చెప్పమని చెప్తారు. వెంటనే ఆయన మహాస్వామివారు అంటారు, అంటే పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ అన్నటువంటి ఐదు అంగాలు కలిస్తేనే పంచాంగం కదా. దీంట్లో ఆ ఇరవై ఏడు యోగాలలో ఆయుష్మాన్ యోగం ఒక యోగం, అలాగే పదకొండు కరణాలలో భవ అన్న కరణం ఒకటి, అలాగే సౌమ్య, సౌమ్య అంటే వారాల్లో సౌమ్యవాసరం అంటే బుధవారం, అంటే ఆయుష్మాన్ యోగము, భవకరణము, సౌమ్యవాసరము ఈ మూడు కలిసి ఉన్న రోజు చాలా శుభప్రదము, చాలా సౌఖ్యమైనటువంటి రోజు అని చెప్పి అర్థం. అంటే ఆయుష్మాన్ భవ అంటే ఈ ఆయుష్మాన్ యోగము, భావకరణము, సౌమ్యవాసరము ఈ మూడు కలిస్తే ఎంత శుభ ఫలితాలు ఏర్పడతాయో అన్ని శుభ ఫలితాలు నీకు కలుగుగాక అని చెప్పి అర్థంట. అలా అని చెప్పి అర్థం చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ తెల్లబోయారు, ఆశ్చర్యపోయారు. ఆనందాశ్రువులు కారుస్తూ మహాస్వామివారి యొక్క దివ్యపాద పద్మాలకి నమస్కారం చేశారు. అది ఆయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ అంటే
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
లోకా సమస్తా సుఖినో భవంతు.